రామాయణం ప్రారంభమవుతోంది ప్రారంభమవుతూ అందులో అంటారు ఒకరు వేరొకరిని ప్రశ్న వెయ్యవలసినటువంటి సమయం ఆసన్నమైంది ఎవరు ఎవరిని ప్రశ్న వెయ్యాలి అంటే వాల్మీకి మహర్షి నారద మహర్షిని ప్రశ్న వెయ్యాలి ఎవరిని ఎవరు ఎంత అందంగా ఇచ్చారో చూడండి ఆ ప్ర ఇవ్వడం తపస్వాధ్యాయ నిరతం తపస్వీ వాగ్విదాంబరం నారదం పరిపప్రచ్చర్ వాల్మీకిర్ మునిపుంగవం నారద మహర్షిని ఉద్దేశించి పరిప్రశ్న వెయ్యడానికి సిద్ధపడుతున్నారట ఎవరు వాల్మీకి అసలు ఆ వాల్మీకి అనేటటువంటి మాటే చాలా ఆశ్చర్యకరమైనటువంటి పేరు ఎందుచేత అంటే మనకి వాల్మీకి మహర్షి గురించి లోకంలో అనేకమైనటువంటి కథలున్నాయి అసలు వాల్మీకి వాల్మీకి అంటే పుట్టలోంచి బయటికి వచ్చిన వారు కాబట్టి వాల్మీకము నుంచి ఉద్భవించినటువంటి వారు కాబట్టి వారికి వాల్మీకి అని పౌరుషనామం వచ్చింది అసలు వాల్మీకి మహర్షి యొక్క జీవిత వృత్తాంతం ఏమిటి అసలు ఈ వాల్మీకి ఎవరు ఈ ప్రశ్న స్కాంద పురాణంలో వేశారు స్కాంద పురాణంలో వ్యాస భగవానుడు సనత్కుమారుడిని అడిగాడు వాల్మీకి ఎవరు ఆది కావ్యమైనటువంటి రామాయణాన్ని రచించగలిగినటువంటి సమర్థత వాల్మీకి మహర్షికి ఎక్కడి నుంచి వచ్చింది ఎందువల్ల వచ్చింది నాకు చెప్పవలసింది అని అడిగితే సనత్కుమారుడు చెప్పాడు ఆ రోజున వాల్మీకి మహర్షి యొక్క అంశ చాలా ఆశ్చర్యకరమైంది ఎందుచేత అంటే పూర్వం సుమతి కౌశికి అనబడేటటువంటి ఇద్దరు దంపతులు ఉండేవారు ఆ దంపతులకు అగ్నిశర్మ అనబడేటటువంటి కుమారుడు జన్మించాడు కానీ ఆ అగ్నిశర్మకి బాల్యంలో తండ్రి గారు వేదాన్ని పఠింపచేస్తే తగినంతగా అబ్బలేదు సరే అలాగే తండ్రి గారు కష్టపడి వేదం నేర్పుతున్నారు ఆ అగ్నిశర్మ ఆ వేదాన్ని నేర్చుకుంటున్నాడు సాధారణంగా బ్రాహ్మణులు ఆ రోజులలో ఒకరిచ్చేటటువంటి దానము చేత ధర్మము చేత జీవనం చేసేవారు అది కూడా ఎంతో అవసరం పడితేనే దానం పట్టేవారు లేకపోతే దానం పట్టేవారు కాదు అటువంటి స్థితిలో ఆ రాజ్యం అంతా క్షామం వచ్చింది అసలే క్షామంతో అల అలమటించిపోతున్నటువంటి రాజ్యంలో దాన ధర్మాలు ఎక్కడి నుంచి జరుగుతాయి అందుకని దాన ధర్మములు లుప్తమైపోతున్నాయని అగ్నిశర్మ తన భార్యని తల్లిదండ్రులు అయినటువంటి సుమతి కౌశికిని తీసుకుని అరణ్యంలోకి ప్రవేశించి అక్కడ ఒక వటకుటీరాన్ని నిర్మించుకొని అక్కడ దొరికినటువంటి కందమూలాలు తేనె మొదలైనవి తెచ్చుకుని జీవనం గడుపుతున్నాడు కానీ వేదం తగినంతగా నేర్చుకున్నవాడు కాకపోవడం చేత సాత్వికమైనటువంటి ప్రవృత్తి లోపించడం చేత ఆ అరణ్యంలో తిరిగేటటువంటి దారి దొంగలతో స్నేహం కుదిరింది వారితో స్నేహం చేశాడు వచ్చిపోయేటటువంటి వారిని అందరినీ వేధించి వారి దగ్గర ఉన్నటువంటి సొమ్ముని అపహరించడానికి అలవాటు పడ్డాడు ఆయన ఒకనాడు అదృష్టం అటుగా మహర్షులు వెళ్ళిపోతున్నారు వెళ్ళిపోతుంటే ఆ మహర్షుల దగ్గరికి వచ్చి వాళ్ళ దగ్గర ఏముంటాయి మహర్షుల దగ్గర వాళ్ళు కట్టుకున్నటువంటి వస్త్రాలు చేతిలో ఉన్నటువంటి బ్రహ్మదండం కమండలం అవి ఉన్నాయి దొంగవాడికి ఏది దొరికినా లాభమే కదా అదేం కష్టపడి సంపాదించాలి కనుకనా అందుకని మీ దగ్గర ఉన్నటువంటి వల్కములు ఆ బ్రహ్మదండము మొదలైనటువంటివన్నీ కింద పెట్టండి లేకపోతే మీ ప్రాణాలు తీసేస్తానన్నాడు అంటే అత్రి మహర్షి అన్నారు ఏమయ్యా దేనికోసం ఇంత కష్టపడి ఇతరుల యొక్క ప్రాణములను కూడా తీసి నువ్వు ఈ సంపాదన ఇలా సంపాదిస్తున్నావు అని అడిగారు ఆయన అన్నాడు నా పొట్ట పోసుకోవడానికి నన్ను నమ్ముకున్నటువంటి నా భార్యా బిడ్డలు తల్లిదండ్రుల యొక్క పొట్ట పోషించడానికి అన్నాడు నీ పొట్ట పోసుకోవడానికి నీవారి పొట్ట పోసుకోవడానికి ఇంతకన్నా వేరొక వృత్తి నీకు దొరకలేదా ఇంత కష్టపడి సంపాదిస్తున్నావే ఇన్ని పాపములు మూట కట్టుకుంటున్నావే ఇన్ని పాపములు మూట కట్టుకొని నువ్వు సంపాదించినటువంటి ధనంలో దాని వలన సంపాదించినటువంటి సామాగ్రితో జీవనం గడుపుకుంటున్నటువంటి నీవారని నీవనుకుంటున్నవారు నీ పాపములో ఎంత ఫలితాన్ని తాము కూడా వాటా తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారో వెళ్ళి అడిగిరా అన్నారు ఈ మాట ఏదో కొంచెం ఆలోచించవలసిందిగా అనిపించింది అనిపించి సరే మీరు ఇక్కడే ఉండండి వెళ్ళిపోకండి నేను మళ్ళీ వస్తానన్నాడు వాళ్ళు ఎందుకు వెళ్ళిపోతారు ఋషులు మేము ఇక్కడే ఉంటాం వెళ్ళిరమ్మన్నారు వెళ్ళి అడిగాడు తల్లిని అడిగాడు తండ్రిని అడిగాడు భార్యని అడిగాడు బిడ్డలను అడిగాడు వాళ్ళు అన్నారు పోషించడం నీ కర్తవ్యం నువ్వు పోషిస్తున్నావు ఎలా తెచ్చావు ఎక్కడి నుంచి తెచ్చావు మాకు అనవసరం నువ్వు తెచ్చావు మేము అనుభవిస్తాం నువ్వు ఎలా తెచ్చావన్న దానికి ఫలితాన్ని నువ్వు అనుభవిస్తావు అందులో వాటా మేమేం పుచ్చుకోమన్నా చాలా బాధ కలిగింది ఇన్నాళ్ళు ఇన్ని తప్పు పనులు చేశాను ఇప్పుడు ఈ ఫలితం పుచ్చుకునేవాడు ఎవరూ లేరు నేనే అనుభవించాలి ఈ ఫలితాన్ని ఈ మాట చాలా క్లేశంగా అనిపించింది ఇప్పుడు ఎవరు నన్ను రక్షిస్తారనుకున్నాడు చేసినటువంటి పాపములు నివృత్తి కావాలి అది ఆ సమయంలో ఆయనకున్న కోరిక రామాయణం రాయడం కాదు ఆయన ఇంత పాపం నేను మూట కట్టేసుకున్నాను దీన్ని వాటా వేసుకునేవాడు లేడు కాబట్టి ఈ పాపం నాకు ఎలా పోతుంది ఈ బెంగ పట్టుకుంది పరుగు పరుగున మళ్ళీ ఋషుల దగ్గరికి వచ్చాడు ఋషుల దగ్గరికి వస్తే వచ్చి పశ్చాత్తాపంతో కన్నీరు కార్చి నా పాపలు పోయేటటువంటి మార్గాన్ని ఉపదేశం చేయమని అడిగాడు అయితే ఋషులన్నారు అత్రిమహర్షి వంక తిరిగి ఆధ్యాత్మిక ఆదిభౌతిక ఆదిదైవికమనేటటువంటి తాపములకు అతీతమై త్రిగుణాతీతుడు అయి ఉండేటటువంటి వాడివి కదా మహానుభావ నీ మాటల వల్ల కదా ఇంత మారేడు ఒక దారి దొంగగా ఉన్న బ్రాహ్మణుడు అందుచేత నువ్వే వారికి ఏదైనా ఉపదేశం చేయవలసింది అన్నారు స్కంద పురాణంలో చెప్పిన విషయం వాల్మీకి మహర్షికి లేదా అగ్నిశర్మకి ఆ రోజున అత్రి మహర్షి ఏ నామమును ఉపదేశము చేయలేదు కేవలము ఒక జ్ఞానమును మాత్రమే ఇచ్చారు నువ్వు అంతర్ముఖుడవై జ్ఞానమును పొందవలసింది ధ్యానము చేయవలసింది అని చెప్పారు ఆయన ధ్యానమునందు నిమగ్నుడయ్యాడు ఈ మాట చాలా మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి బాహ్య ప్రపంచంలో ఉండేటటువంటి విషయముల పట్ల అనురక్తి కలిగితే ఇంద్రియాలు విచ్చలవిడిగా తిరుగుతాయి ఎప్పుడైతే ఇంద్రియాలు వెనక్కి తిరిగి ఒక లక్ష్యం మీద ఏకోన్ముఖం అయిపోయాయో అప్పుడు ధ్యాన నిమగ్నుడై ఉండిపోయాడు ఋషులు వెళ్ళిపోయారు పదమూడు సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఋషులు అదే బాటలో తిరిగి వస్తున్నారు ఇంద్రియములన్నీ వెనక్కి తిరిగి ఒక లక్ష్యము మీద నిలబడిపోయి జానమగ్నుడై కూర్చుండిపోయినటువంటి అగ్నిశర్మ ఒంటి మీద పుట్టలు పట్టేశాయి ఆ పుట్టలలోంచి విశేషమైనటువంటి తేజస్సు వెరజల్లుతోంది ఆ తేజస్సు బయటికి వస్తుంటే చూశారు ఋషులు చూసి చాలా ఆశ్చర్యపోయారు ఏమిరా ఇది మనం ఇంతకు ముందు ఎప్పుడో ఇటుగా వెళ్ళిపోతూ ఇతనికి ఉపదేశం చేసి వెళ్ళాం నువ్వు ధ్యానములో ఉండవలసింది అని ఆ వ్యక్తే ఇందులో ఉన్నాడు ఇవాళ ఎటువంటి స్థితిని పొందాడంటే అసలు బాహ్య ప్రపంచంతో సంబంధం లేదు అంతక ఇంద్రియాలన్నీ ఏకోన్ముఖం అయిపోయాయి కేవలం ఒక లక్ష్య సిద్ధి కోసమని బయట పుట్టలు పట్టినా తెలియనటువంటి స్థితిలో ఉన్నాడు అని వాళ్ళు ఆశ్చర్యపోయి ఋషులు అందులో ఉన్నటువంటి వ్యక్తిని పిలిచారు వాళ్ళు ఏమని వాల్మీకి నామా భవిఖ్యాతం భవిష్యతి అన్నారు ఇక మీదట మేము చెప్పినటువంటి జ్ఞానమునందు మగ్నుడవై మీద పట్టినటువంటి పుట్టలను కూడా గుర్తిరగక ధ్యానము చేసిన వాడివి కనుక నిన్ను వాల్మీకి అని పిలుస్తారు నువ్వు పుట్టలోంచి పైకిరా అని పిలిచారు ఇది పౌరుషనామైంది అందుకని వాల్మీకి స్వత సిద్ధమైన పేరు కాదు ఆయన పేరు అగ్నిశర్మ ఆయన భారద్వాజ గోత్రీకుడు సద్బ్రాహ్మణుడు ఆ పుట్టలోంచి బయటికి వచ్చాడు వచ్చిన తర్వాత ఋషులందరికీ పాదాలకి నమస్కారం చేశాడు నన్ను ఏం చెయ్యమంటారని అడిగారు అడిగితే నువ్వు ఉత్తరాభిముఖుడవై వెళ్ళి భగవద్ధ్యానం చేయమన్నారు ఆయన కుశస్థలి మధాగమ్య సమారాధ్య మహేశ్వరం అన్నారు కుశస్థలి అనబడేటటువంటి ప్రదేశానికి వెళ్ళి విశేషంగా పరమశివుణ్ణి ఆరాధన చేశారు పరమశివు ఆరాధన చేస్తే ఆయనకి కలిగినటువంటి ఫలితం ఏమిటో తెలుసా అండి మూడు మూర్తులకు మూడు లోకములకు మూడు కాలములకు మూలమగుచు భేదమగుచు తుది భేదమయ్యొప్పారు బ్రహ్మమనగ నీవే పాలనయనా ఒకే పరబ్రహ్మం సృష్టి స్థితి లయ చేసేటప్పుడు సృష్టి చేసేటప్పుడు బ్రహ్మగా ఉంటుంది స్థితి చేసేటప్పుడు శ్రీ మహావిష్ణువుగా ఉంటుంది లయ చేసేటప్పుడు పరమేశ్వరుడిగా ఉంటుంది అందుకని ఒకే పరబ్రహ్మాన్ని మూడుగా ఉంటుంది కనుక అపారమైన శివారాధన చేసినటువంటి ఫలితం చేత మహేశ్వరానుగ్రహంతో విష్ణు కథ చెప్పేటటువంటి అదృష్టాన్ని వాల్మీకి పొందాడు విష్ణు కథ చెప్పడానికి ఉపదేశం చేసిన వారెవరు బ్రహ్మగారు ఉపదేశం చేశారు ఇప్పుడు వాల్మీకి ఎవరి అనుగ్రహాన్ని పొందాడు త్రిమూర్తుల యొక్క అనుగ్రహాన్ని పొందాడు చేసినది మహేశ్వరారాధన పొందినది బ్రహ్మగారి యొక్క అనుగ్రహం చెప్పినది శ్రీ మహావిష్ణువు యొక్క కథ అందుకని ఈ ముగ్గురి యొక్క అనుగ్రహాన్ని పొందినటువంటి వాడు కనుక పౌరుషనామంతో ఇన్ని వాల్మీకి అని పిలిచాడు అటువంటి అగ్నిశర్మ ఆ వాల్మీకి మహానుభావుడు ఆయన రామాయణాన్ని రచించవలసినటువంటి సమయం ఆసన్నమైంది ఆసన్నమైతే బాలకాండలో మొట్టమొదటి శ్లోకాన్ని రచించారు ఏమని తపస్వాధ్యాయ నిరతం తపస్వీ వరం నారదం పరిపప్రచ్చర్ వాల్మీకిర్ మునిపుంగవం తపస్వీ అయినటువంటి వాల్మీకి తపస్సు స్వాధ్యాయ నిరతుడైనటువంటి వాడు ముని అయినటువంటి వాడు గొప్ప వాగ్విదాంవరుడైనటువంటి నారద మహర్షిని పరిప్రశ్న చేశను